హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మార్నింగ్ పనులంతా అయిపోయాక ఫ్రెష్ అయిపోయి దేవుని పూలు కోసుకొని వచ్చి ఇలా మంచిగా అయితే పెట్టేసి దీపారాధన అయితే చేసేసాను అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నవి ఆల్రెడీ నేను ఒక షార్ట్లో కూడా పెట్టాను. మా అత్తమ్మ పేపర్తో కట్ చేసి ఇలా తామర పూలు రేకుల్లా కట్ చేసి పెట్టారండి. చాలా బాగుంది. నేను ఇంకా అయితే దీపారాధన చేసేసిన తర్వాత ఇంకా సాంబ్రాణి కడ్డీలు కూడా వెలిగించుకొని మంచిగా దేవుడికైతే ఇంకా దండం పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. టిఫిన్ చేయాలి కదా! టిఫిన్‌కి నేను వేరుశెనగ పప్పులు అయితే వేయించుకున్నానండి. చట్నీ చేయడానికని చెప్పి కొంచెం శనగలు అలాగే వేరుశెనగ పప్పులు వేసి చట్నీ చేశాను. ఇంకా ఇడ్లీ అనమాట. ఇడ్లీలోకి కారం కూడా చేశానండి. తర్వాత మాకు అంటే పాలు పోసే అక్క తిరుమలకెళ్ళారు. అక్కడ ప్రసాదం అయితే లడ్డు ప్రసాదంగా అయితే కొంచెం తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఈ అక్క వాళ్ళు ఎలా వెళ్ళారనేది కూడా ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. తర్వాత మా అత్తమ్మ శనివారం రోజు ఇలా పిండి దీపం అయితే పెట్టుకున్నారు. ఇంకా నేను మా ఇంటికి దగ్గరలో ఉన్న ఆవు దగ్గరికెళ్ళి పెట్టాను. నేను రావడం ఏదో తెస్తున్నానని తల ఇలా ఇలా ఊపుతుందండి. నల్లావంటారు కదా అనమాట. ఆవుకి చిన్ని దూడ. చూసారా ఎంతో బాగుందో కదా! 9 రోజులంట. ఈ రోజుటికైతే 11 రోజులు అవుతుందేమో. నేను శనివారం వెళ్ళాను కాబట్టి ఆ రోజు 9 రోజులు అని చెప్పారు. ఎంత బాగుంది కదా!
జిగి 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 జిగి. ఓయ్ బుల్లి, ఓయ్ బుల్లి బుల్లి. ఆడదా మగ మగది? ఆ? ఆ, ఆహా.
అక్కడ అంకుల్ అన్నారు, నేను అట్లా అంటూ ఉంటే కింద ఇలా అనమ్మా అది గమ్ముగుంటది అన్నారనమాట.
జిగి జిగి జిగి. ఓయ్ బుల్లి, నువ్వు అబ్బాయి.
అందుకే కింద అలా అలా అంటున్నాను. నిజంగా అండి, అసలు దాన్ని వదిలేస్తే ఇప్పుడు కట్టేస్తున్నారు, వదిలేస్తే చెంగు చెంగున మొత్తం తిరుగుతూ ఉంటుంది.
ఈయన వదిలేస్తే చెంగు చెంగుని తిరుగుతుంది అనమాట.
భలే ఉంది కదా! అసలు స్మూత్‌గా ఉంది. 9 రోజులైనా కూడా చూడు అసలు ఎన్నో రోజుల్లా ఉందన్నమాట.
బుల్లి.
బాగుంది దూడ. కాసేపు అలా అలా దాంతో ఆడుకొని ఉండేసి వచ్చానమాట. ఇంకా ఇంటికి రాగానే నేనైతే మా మావయ్యకి టిఫిన్ పెట్టేశాను. మా మావయ్య టిఫిన్ చేసిన తర్వాత నేను మా వారు కూడా కూర్చొని టిఫిన్ చేసేసామండి. ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు ఇద్దరు కూడా మా అత్తమ్మ ఇంట్లో లేరు, అంటే నెల్లూరు వెళ్ళారనమాట. మా వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళున్నారు. మా వదిన వాళ్ళ అబ్బాయిని అంటే నాకైతే అల్లుడు అనమాట, యోజిత్ పేరు. వదిన ఏంటంటే అండ్ పిల్లల్ని తీసుకురమ్మని అయితే బాబుని పంపించింది. ఇంకా మా అత్తమ్మ, పిల్లలు అయితే వెళ్ళారనమాట. ఇంకా నేను, మా మావయ్య, మా వారు ఇంట్లో ఉండేది. ఇంకా మధ్యాహ్నం భోజనానికైతే అన్నం పెట్టాను. పైన చిక్కుడుకాయలు కూడా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఇంక ఉడికిపోయిన తర్వాత ఇంకొక పక్క పప్పు కూడా పెట్టానండి. ఈ గ్యాప్‌లో నేనింకా మీషో నుంచి శారీ తీసుకున్నాను. శారీ అయితే అప్పుడే వచ్చింది. మీకు ఒకసారి చూపిద్దామని అయితే ఓపెన్ చేస్తున్నాను. చాలా బాగుందండి చీర. ఇది అందరికీ తెలిసిందే ఈ శారీ ఏంటనేది. మ్యాక్సిమం ఎందుకంటే ఇలాంటి శారీ తీసుకొని అందరూ కూడా ఫ్రాక్స్ అలాగే డ్రెస్ స్టిచ్ చేసుకుంటూ ఉంటారు. నేను దీన్ని ఎలా అంటే నేను ఈ శారీని కట్టుకున్నా లేకపోతే ఫ్రాక్ లాగానో గౌన్ లాగానో కుట్టుకోనా అని ఆలోచిస్తున్నాను. అంటే ఇలా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది కదా, కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతాం మనం అలా కట్టుకుంటే. లేకపోతే జాగ్రత్తగా కట్టుకోగలిగితే ఓకే. అయితే చాలా బాగుంది. నాకు మొన్న ఆఫర్ పెట్టారు కాబట్టి ఆఫర్లో నాకు 219కి అయితే వచ్చింది. కాయిన్స్ కూడా ఉపయోగించాను అదన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. ఆలోచించాలి దీన్ని ఎలా చేయాలి, శారీగానా లేకపోతే డ్రెస్ లాగా కన్వర్ట్ చేసుకోవాలని ఆలోచించాలి. శారీ బాగుంది కదా, కలర్ కూడా మా అత్తమ్మే <laughs> సెలెక్ట్ చేశారు. ఈ కలర్ బాగుంటుంది తీసుకో అంటే ఇంకా అది నేను ఆర్డర్ పెట్టాను. నేను ఇంకా టమాటా పప్పు చేద్దామని చెప్పి పప్పు అయితే ఉడకబెట్టేశాను. ఇంకా తర్వాత టమాటా పప్పు అంటే నేను దీంట్లో కారం అలా ఏమి వేయనండి, ఓన్లీ పచ్చిమిరపకాయలు మాత్రమే. అది కూడా నేను కుక్కర్లో డైరెక్ట్గా వేసి ఉడకబెట్టట్లేదు. సపరేట్గా టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మంచిగా కట్ చేసుకొని అప్పుడు తిరగమాత చేసుకుంటాను. ఓన్లీ ఇప్పుడు పప్పు మాత్రమే అంటే ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చింతపండు నానేసుకున్నాను. నేనైతే కూడా అన్నీ కట్ చేసేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఇలా గనక చేస్తే. అంటే మామూలుగా అన్నీ కుక్కర్లో వేసేసి చింతపండు, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఉడకబెట్టేసుకుంటాం కదా. ఇది అలా కాదు, అన్నీ కూడా నూనెలో వేగుతాయి కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. నేను ఇక్కడ ఏమైందంటే వీడియో తీస్తూ ఉన్నానండి. నేను ఇంకా సగం వీడియో తర్వాత పప్పు పోసేది అదంతా నేను వీడియో తీయలేదు. అంటే వీడియో తీస్తున్నానని అనుకొని అది వీడియో నొక్కలేదనమాట, అది మిస్ అయిపోయింది. ఈ లోపలైతే చిక్కుడుకాయలు ఉడికిపోయాయి, అన్నం కూడా అయిపోయింది. హాఫ్ అన్ అవర్కి అయిపోతుంది అనమాట. ఇంకా నేను చిక్కుడుకాయలు కూడా చూస్తున్నాను. దానికి నేను ఏంటంటే పైన ఉప్పు చల్లానమాట. అది సరిగ్గా పట్టిందా లేదా అని చూస్తున్నాను. ఇంకా చిక్కుడుకాయలు కూడా ప్లేటు ఇంకా తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అన్నం చూసారా అయిపోయింది, చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయాయి ఒకేసారి ఇలా అయిపోయింది అనమాట. ఇంకా నేను పోపు పెడుతున్నాను.
టమాటా పప్పులో అండి చాలా వెరైటీస్ చేస్తూ ఉంటారు. దీంట్లో ఏందంటే ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ ఏందంటే, చిక్కగా ఉంటే టమాటా పప్పు, పలచగా ఉంటే పప్పుచారు అంతే. కానీ నీళ్ళు అదే అండి వాటర్ ఎక్కువ పోసేసుకున్నామంటే అది పప్పులుసు లెక్క అయిపోద్ది. ఒకటే రకము అనమాట. దేంట్లో అయినా సరే తెల్లగడ్డలు లేనిదే కూరుండదు. అవునా కదా? ప్రతి ఒక్క దాంట్లో మెయిన్ తెల్లగడ్డ ఉండాలా. ఒక్కోసారి తెల్లగడ్డ లేకపోతే ఏమనిపిస్తదంటే, అమ్మో! తెల్లగడ్డలు లేవు ఆ కూర ఎట్టుంటదని. అన్నీ ఏస్తేనే సరిగ్గా రాదు. మళ్ళీ దాంట్లో ఏమైనా లేకపోతే అసలుకే సరిగ్గా రాదు. ఎప్పుడు చేసినా సరేనండి ఈ టమాటా పప్పు అయితే చాలా బాగొస్తది. అయితే బాగొచ్చినా నాకు కష్టం టమాటా అసలు పప్పు తినాలంటే నాకు కష్టం. పప్పని ఎవరైనా చెప్పినా కూడా అబ్బా! పప్పా, పప్పా అంటారనమాట. ఇక్కడైతే నేనేం చేశానంటే నూనె ఏసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తెల్లగడ్డ అవి వేగాక ఎర్రగడ్డలేసుకొని, ఎర్రగడ్డలు ఏగాక టమాటాలేసుకొని గుజ్జు అయిపోయిన తర్వాత పప్పు పోసేసుకున్నాను. చింతపండు నీళ్ళు కూడా పోసేసుకొని మంచిగా ఇలా ఉడకబెట్టేసుకొని ఫైనల్‌గా అయితే కొత్తిమీర జల్లేసుకున్నాను. చిక్కగా ఉంటే టమాటా పప్పు చెప్పాను కదా! పలచగా ఉంటే పప్పుచారు. సేమ్ ఇదే ప్రాసెస్‌లో అంటే ఇవున్నాయి కదా! ఎండుమిరపకాయలు గూడా వేసుకొని చేసుకుంటే కూడా అది ఎండుమిరపకాయల పప్పులుసు. నేను ఇదే బాండెట్లో తాలింపు గూడా పెట్టేస్తాననమాట. మళ్ళీ ఇంకొక బాండలు పెట్టుకొని దాన్ని కడుక్కోవాలా, అబ్బా! సామాన్లు తోమడం పెద్ద పనైపోతుందండి. పడతానే ఉంటాయి సామాన్లు. వాటిలికి ఏం పనుంటది? మనం వంట రూమ్‌లో పనులు చేసుకున్నప్పుడల్లా అవెత్తి షింక్‌లో ఏస్తా ఉంటాము సామాన్లతో పనైపోయిన తర్వాత. ఎప్పటికైనా అవి మనమే తోముకోవాలి. నేనిక్కడ ఇంకా చిక్కుడుకాయ తాలింపు అందరికీ తెలిసిందే. నూనె, ఆవాలు అంతా తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు, పచ్చెనపప్పు అన్నేసేసుకొనైతే పోపు పెట్టేసుకున్నాను. మా చిన్నోడికి చాలా ఇష్టమండి చిక్కుడుకాయ తాలింపు. నిన్న నేను తినేటప్పుడల్లా చిన్నోడు ఉండుంటే అసలు తింటూ ఉండేవాడేమో అని అనిపించింది. నేను భోంచేసేటప్పుడల్లా గూడా. ఎందుకో చాలా ఇష్టం వాడికి చిక్కుడుకాయ తాలింపంటే. చూసారా? ఇంక నేనైతే చిక్కుడుకాయలు వేసేసి మంచిగా వేయించేసాననమాట. ఫైనల్‌లో నేను శనగల పొడి చల్లేసానండి. కారం చల్లేసి దించుకున్నాను. పిల్లలు ఒక 3 డేస్, 4 డేస్ అండి మళ్ళీ వచ్చేస్తారు. మా అత్తమ్మ అసలు అంటే పిల్లల్నే పంపియమన్నారు వదినైతే భయంతో. ఎందుకంటే ఇంకా పిల్లలు అలా ఒంటరిగా వదిలి ఎప్పుడూ లేవనమాట. ఇంకా మా అత్తమ్మను గూడా వెళ్ళమని చెప్పాము. మా అత్తమ్మ గూడా ఇంకా సరే పిల్లలు ఒక్కటే మనం ఎప్పుడూ ఇలా అంటే విడిచి ఉండలేదు వాళ్ళని. అందుకని మా అత్తమ్మ గూడా వెళ్ళారు. లేకపోతే మా అత్తమ్మ వెళ్ళకపోతే నేనైనా అలా వెళ్తూ ఉంటాము. ఇంకా మా మావయ్య భోంచేసిన తర్వాత నేను మా వారు కూడా కూర్చొని తినేసామనమాట. నేను సగం అన్నం పైగా చిక్కుడుకాయ తాలింపుతోనే తిన్నానండి. అది చూసారా ఇప్పుడు పప్పేసుకున్నాను. ఈ కొంచెం అన్నం పప్పుతో తిన్నాను. కష్టం అనమాట పప్పంటే. మాకు పాలు పోసే అక్క జున్ను పాలైతే ఇచ్చారండి. ఇంకా అవి మార్నింగ్ ఇస్తే నేను ఫ్రిడ్జ్‌లో పెట్టేసి అంటే ఇంకా ఈవినింగ్ తింటే బావుంటది కదా! అని చెప్పి ఇలా చేశాననమాట. బెల్లము కొంచెం జీలకర్ర సారీ మిరియాల పొడి, యాలకుల పొడి వేసేసి బాగా కలిపేసిన తర్వాత ఒక 20 మినిట్స్ పెట్టేశానమాట. కింద నీళ్ళు పోసి ఆవిరికి. ఇవి వచ్చి నాలుగో రోజు పాలంట, సరిగ్గా అంటే విరుగుతాయో విరుగో అమ్మ అని చెప్పారనమాట ఆంటీ. ఎలా ఉన్నా సరే పెట్టేశాను, తినేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.